నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు social activist and political analyst Rekha Rao గారు. వారితో మాట్లాడదాం. రేఖారావు గారు నమస్తే మేడం.
నమస్తే.
మేడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో పాలన నలభై ఐదు రోజులు పైగా కొనసాగుతోంది. ఎట్లా అనిపిస్తుంది? అంటే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వ పాలన కొనసాగుతుందా లేదా?
సో ఫార్ సో గుడ్ అది అనొచ్చు. Forty days is too early, కానీ ఈ ఫార్టీ డేస్ తీసుకుంటే కరెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు విజన్, పాలసీస్, ఇంప్లిమెంటేషన్ చూస్తే it is really going good.
హ్మ్. హ్మ్.
Here కొన్ని నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మనందరికీ తెలుసు. నిన్న న్యూస్ పేపర్ చదువుకుంటే టెన్ యూనివర్సిటీస్లో వైస్ ఛాన్సలర్ గురించి నోటిఫికేషన్ వచ్చింది. So that is good, transparency ఉంది. ఇంకా నేనేమనుకుంటున్నాను, నో డౌట్ న్యూస్ పేపర్లో అది వచ్చింది, the నోటిఫికేషన్ వచ్చింది, బట్ ట్రాన్స్పరెంట్తో best candidate he will take.
హ్మ్. హ్మ్. హ్మ్.
That I really love it. ఇంకొకటి చూస్తే మన Telangana State Public Service Commission ఎంత గందరగోళంలో ఉండాలా, ఏ రీజనో మనకి తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ బెస్ట్ చాయిస్ మన ఫార్మర్ డీజీపీ మహేందర్ రెడ్డి గారు.
అవును.
మహేందర్ రెడ్డి గారు రిటైర్డ్ ఐపీఎస్, ఆయనే పోలీస్ కంట్రోల్ రూమ్ చేశారు. తెలంగాణకి ఒక మంచి పద్ధతిలో డిసిప్లిన్గా చేశారు. అలా టైంకి సెలెక్ట్ చేశారు. Again it is a wonderful decision.
హ్మ్.
మనం అన్నీ చూసుకుంటుంటే step by step it is going in a wonderful way.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు మన బస్ సర్వీస్ మహాలక్ష్మి పథకం, యా దాంట్లో ఇప్పుడు దాకా ఏమవిది, లైక్ ఉమెన్ కొంచెం ఫైనా unemployed women, lower strata of the society, కొంచెం వాళ్ళు రిస్ట్రిక్టెడ్ ఉండాలా, because bus fares చాలా ఎక్కువ ఉండాలా.
అవును. హ్మ్.
ఇప్పుడు కొంచెం వాళ్ళకి ఫ్రీగా ఉన్నది, కొంచెం వాళ్ళు ఫ్రీగా మూవ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
మన
అంటే లేడీస్కి మొత్తానికి మొత్తానికి ఫ్రీ చేశారు కదా, అది కరెక్టే అంటారా?
సి వాళ్ళు చేశారంటే ఏదో ఉంటుంది. జనరలీ జనరల్ టాక్ ఏమున్నది, అట్లీస్ట్ హాఫ్ చేయవలసిందని, కానీ వీళ్ళు ఫుల్ చేశారు.
హ్మ్.
ఇంకా మేబీ ఇంకా మనం వెయిట్ చేసి చూడాలి ఎందుకు చేశారు. The revenue loss మన రోడ్ ట్రాన్స్పోర్ట్కి అవుతుంది, ఎలాగ రీకవర్ చేస్తారు అది వాళ్ళ విజన్ బట్టి ఉంటుంది.
హ్మ్.
ఫ్రీ అంటే everyone will like it, but ఇప్పుడు క్వశ్చన్ ఏంటి, వాళ్ళు ఎలాగ మేనేజ్ చేస్తారు, how are they going to get the funds, maintain maintenance of the buses, మళ్ళీ conductors, cleaners, diesel, everything is there.
హ్మ్. హ్మ్.
So అది వాళ్ళు చూసుకోవాలి, ఏం ఐడియా ఉన్నదో. ఒక ఏదైనా గవర్నమెంట్ ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే ఏదో సర్చ్ చేస్తారు, దాని సో రెవెన్యూ చూసుకుంటారు.
హ్మ్.
So we have to see. ఇంకొకటి ఎడ్యుకేషన్ గురించి ఆయన మాట్లాడుతున్నారు, లైక్ ఎస్సీ ఎస్టీ బీసీ గురుకుల్స్ ఒకే దాంట్లో క్యాంపస్లో పెట్టడానికి.
హ్మ్.
ఇప్పుడు దాకా కొన్ని ఓన్ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉండాలా, ఇంకా కొన్ని రెంటెడ్ ఉండాలా.
హ్మ్.
సో పేపర్ న్యూస్ ప్రకారం ఏమిటి, అన్ని ఓన్ గవర్నమెంట్ దాంట్లో అకామిడేట్ చేయడానికి.
Okay.
That is the best thing what I feel. And ఇంకొకటి the administration, the participation of the ministers. ఎక్కడికి ఎక్కడైనా వెళ్తే సీఎం గారు వెళ్తున్నారు, డిప్యూటీ సీఎం భట్టి గారు వెళ్తున్నారు. ఇంకా వాళ్ళ పార్టిసిపేషన్ is really equal.
Okay.
ఇంకా అన్ని మినిస్టర్స్ ఏ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి దొరికింది, వాళ్ళు హోల్గా దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళే రీప్రజెంట్ చేస్తున్నారు ఆ డిపార్ట్మెంట్కి.
హ్మ్.
యా, ఇంకొక ఇంకొక
మేడం మేడం ఇంకొక ముఖ్యమైన విషయం, గత ప్రభుత్వంలో అంటే లాస్ట్ గవర్నమెంట్లో చాలా కరప్షన్ జరిగింది, ఇక్కడ ఖజానా మొత్తం ఊడ్చేశారు, ఖాళీ కుండలు ఇక్కడ మాకు ఇచ్చారని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్లో అన్నారు. సో ఎట్లా ఉండబోతుంది? ఆరు గ్యారెంటీలు ఒక పక్క ఉంది, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయాలి, అభివృద్ధి చేయాలంటే ఖజానా బాగుండాలి కదా, ఎట్లా చూస్తారు దీన్ని?
ఇండియా మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇంకా Telangana of two thousand fourteen they were in bad shape.
ఉమ్.
మన పని చేయకపోతే మనకి డబ్బు ఖర్చు అవ్వదు. అక్కడ మన ఖజానా ఖతం అవ్విందో లేదో తెలియదు. ఇన్ కేస్ ఖతం అవ్విందంటే డెవలప్మెంట్ అలాగే ఉంది కదండి. మన ఒక కిచెన్ కంట్రోల్ కిచెన్ మన సర్వీస్లో పెట్టాలంటే బడ్జెటింగ్ చేస్తుంటాం. So old government, former government నాకేమనిపించదు corruption అవిందని, వాళ్ళు చాలా డెవలప్మెంట్ చేశారు.
ఉమ్.
చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తుంటాం, కొంచెం డైవర్ట్ అవుతున్నాం. They talk negative about Nehru.
Um.
People they should think Nehru A India ఆయనకి దొరికింది ఎలాగో ఉండాలో, that India plundered, ruined, damage, ఖతం అయిపోయిన ఇండియా.
ఉమ్.
సో ఎవ్రీ గవర్నమెంట్ ఏ ఈరాలో వస్తుంది వాళ్ళు ప్రయారిటైజ్ చేస్తారు. అక్కడ టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి నీళ్ళు లేదు, మెయిన్ థింగ్ పవర్ లేదు, అది కంట్రోల్ అయింది.
ఉమ్.
అది కంట్రోల్ చేయడానికి we have to spend money. Bridges కట్టారు, then power projects కట్టారు, then only now we're comfortable. So yeah, and again bold schemes ఉండాలా.
Okay.
లైక్ ఇప్పుడు మనం స్కూల్స్ చూస్తాం, గురుకుల్ స్కూల్స్ అని ఫ్యాబులస్లీ they were doing, ఇంకా రిజల్ట్స్ను కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఐఐటి ఎన్ఐటిలో ఈ పిల్లలు who are from Gurukuls and all, they are getting wonderful results. Then again we have that overseas scholarship. Old government was giving them scholarship.
Okay.
So it is it is happening, the results are coming back. పని చేస్తే డబ్బు ఖర్చు అవుతుంది, పని చేయకపోతే అలాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
That is the thing. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, even they have got big policies.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు బస్ సర్వీస్ ఇచ్చారు. It is a wonderful idea, I really salute. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. లైక్ నేను స్లమ్స్ నుండి పని చేస్తుంటాను, I interact with the people. అక్కడ మనుషులు ఏం చేస్తారు, లైక్ ఒక్క మాట గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాలంటే బస్ ఫేర్ ఎంత ఎక్కువ ఉండేది, they were not able to go.
Okay.
ఒక హాస్పిటల్ వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎక్కువ పేషెంట్స్ ఉంటారు, so they have to go. ఒక దానికి ఒక గంటలో అవిన పని two days three days.
Um.
So my servants, మా ఇంటి దగ్గర కొన్ని బస్తీస్ ఉన్నాయి, స్లమ్స్, వాళ్ళతో మాట్లాడితే వారు అన్నారు, మేడం వెళ్ళేసరికి మాకు around four hundred five hundred అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో నా ఫ్రీగా వాళ్ళు they are government hospitals వెళ్ళడానికి they are not hesitating.
Okay.
Yeah, see higher class society వాళ్ళు వాళ్ళు ఓలా యూస్ చేస్తారు, ఇప్పటికి ఊబర్ను చేస్తారు, సొంత కార్లు ఉంటారు.
ఉమ్.
ఇది ఎక్కువ మనకి middle class, lower middle class వాళ్ళు, అన్ఎంప్లాయిడ్ ఉమెన్ వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే. ఉమ్.
ఎవరి salaries are less, yes. So it is it is good, yes, so far it is good.
Yeah, government అయితే వర్కింగ్ గుడ్ అంటారు. um.
Future we don't know, I but ఈ వేలో చేస్తే it is going to be good.
okay. um. Okay.
ఇంకొకటి బెస్ట్ థింగ్ ఏంటి, ఈ కరెంట్ గవర్నమెంట్లో ఎవరైనా పర్సనల్స్కి తీసుకుంటున్నారు, the team form అవుతుంది, they are intelligent, sincere పీపుల్కి.
Hmm.
Yeah, they are measuring who is good, who is not good. అలాగా వాళ్ళు ఇస్తున్నారు.
Hmm.
అండ్ ఎలాగే వాళ్ళు
ఇంకో ఇంకొక విషయం మేడం, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు అతిపెద్ద ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టు. అయితే చాలామంది ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చెప్తున్నారు, గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీవ్రంగా అవినీతి చేశారు. ఎప్పుడన్నా ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు వచ్చినా, అమిత్ షా వచ్చినా ఇదే విషయాన్ని ప్రస్తావించిన విషయం కూడా మీకు తెలిసింది.
yes
Kaleshwaram project గత పాలకులకు, I mean కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి ఒక ఏటీఎంలో ఉపయోగపడింది ఈ ప్రాజెక్టు అని చెప్పి విమర్శించారు. ఇప్పుడు ప్రస్తుతం విచారణ జరుగుతుంది, విజిలెన్స్ విచారణ చేస్తున్నారు. సిబిఐ కూడా విచారణకు మేము సిద్ధమని ప్రకటించింది. ఉమ్, ఎట్లా చూస్తారు? నిజంగా విచారణ జరిగితే అవినీతి బయటపడే అవకాశం ఉందా?
Let the report come. Without report, without proof, we should not speak.
Um.
Enquiry అవుతుంది, తెలుస్తుంది మనకి. So we have to wait and watch for that. That is what I want to say.
um. Enquiry తరోగా జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
Hundred percent serious కావాలి. అండ్ Then only అందరూ మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
టెక్నికల్ నాలెడ్జ్ నాకెంత ఉన్నది, మీకెంత ఉన్నది? I'm not engineer. Even in engineer, perfect engineer ఉండాలి. ఆ బోర్డ్ కంప్రైజ్ చేసి then enquiry will go.
ఉమ్. Medigadda barrage పగుళ్ళు వచ్చినాయి, అది మీకు తెలిసే ఉంటుంది.
పగుళ్ళు వచ్చి అంటే సైంటిఫిక్ రీజన్ చూస్తే చాలా ఉంటాయి మనకి. For that also technical person should talk about technical things.
um. Okay.
Yeah, మీడియాలో ఏదో రాసిస్తారు, మనుషులు మాట్లాడితే అవ్వదు.
Um.
Experts, technical experts, they have to come and do the enquiry, then only we should talk. Otherwise I don't think.
Um.
ఇంకొకటి, whether it is B J P or B R S or Congress, A government వచ్చినాను, ఏ సీఎం ఉన్నాను, వాళ్ళకి ఏమనిపిస్తుంది? టూ టర్మ్స్, త్రీ టర్మ్స్ నేను ఉండాలని.
Um.
So they will do their best.
Okay.
Hundred percent కదా, న్యాచురల్ it is.
Um.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, obviously they would want next time also మనం సీఎం ఉండాలని. సో ఏ సీఎం ఉన్నాను, their ideas, vision, everything will be perfect.
Um. Um.
కానీ లోవర్ స్ట్రాటాలో ఏ మనుషులు ఉంటారో, కరప్షన్ అక్కడ జరుగుతుంది. సో అవన్నీ కంట్రోల్ అవ్వాలి.
Okay. Um.
So for the success of any government, the leader has to be very much అలర్ట్గా ఉండాలి వాళ్ళు.
Um. ఓకే.
యా, కరప్షన్ అవ్వ అవ్వకూడదు. ఏదైనా పాలసీ స్కీమ్స్ వస్తున్నది, ఎవరికి మనం ఏం చేసి ఆ స్కీమ్ స్టార్ట్ చేసాం, వెళ్తుందా లేదా, అది కౌంటర్ చెక్ ఉండాలి.
Um. Um.
There is something called checks and balances.
Um.
మనం ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే అవుతుందా లేదా, జరుగుతుందా లేదా, ఎవరికి మనం ఏం చేసి చేసాం, వాళ్ళ దగ్గర వెళ్తుందా లేదా, that has to be there for every organization.
Okay. Um. Um. K T R గారు ఎప్పుడు ప్రెస్ మీట్స్లో మాట్లాడినా సరే, లేదంటే కనుక వాళ్ళ పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్లో కావచ్చు, ఒక మాట చెప్తున్నారు, మళ్ళీ కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేసుకుందాం రెండు సంవత్సరాల్లో, లేదంటే అతి త్వరలో అని చెప్తున్నారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగాయి, ఐదు సంవత్సరాల పాటు ఆ, ఈ ప్రభుత్వం ఉంటుంది, తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరగాల్సిన అవసరం ఉంది. కానీ రెండేళ్లలో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారంటే దీన్ని ఏ విధంగా చూడాలి మనం?
Let us wait and watch.
Yeah!
అంటే ఏ ఉద్దేశంతో అన్నట్టు మీ అనాలిసిస్ ఏంటి?
మా అనాలిసిస్ జనరల్లీ ఏమవుతుంది, when we are not in power, మనం అబ్యూస్ చేస్తుంటాం. It's human psychology, human tendencies. So అలాంటప్పుడు we have to wait and watch.
అంటే చాలామంది చెప్తున్నారు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి. ఇప్పుడు ఇక్కడ బీహార్లో ఏం జరిగిందో మనం చూసాం.
Yes,
అలా అలాంటి పరిస్థితి తెలంగాణలో కూడా రావచ్చు, ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు కాంగ్రెస్ నాయకులు విమర్శేది. ఏమంటారు?
విమర్శలు అవుతుంటాయి. What is the guarantee? We have to be alert. Few things we cannot talk in the media and which I don't want to talk in the media.
Okay.
But so far this forty డేస్లో అయింది, government is doing good. And ఎలాగే కంటిన్యూ అవుతాయి. కొంచెం అలర్ట్ మోడ్లో ఉండాలి మన సీఎం గారు. ఏ డిపార్ట్మెంట్లో ఎవరికి వేస్తే స్ట్రాంగ్ ఉంటుంది, that is important. ఇక్కడ రెడ్డియా, వెలమ are Rao are Tiwari, Sharma, Varma అవన్నీ లేకుండా బెస్ట్ పర్సన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్న ఉంటుంది for example. So minister will be there. ఆయన కింద ఎవరికి వేస్తున్నారు, they have to be experts in education, teachers, principals, professors.
okay.
అలాగా పొలిటికల్కి ఇంకా డిపార్ట్మెంట్లో ఆ కనెక్షన్ లేకుండా బెస్ట్ పర్సనల్ అప్పుడు చేస్తే మనకి డెవలప్మెంట్ అవుతుంది.
యా, చూద్దాం మేడం ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత సక్సెస్ఫుల్గా ముందుకు పోతుంది అన్నీ చూద్దాం.
యా, ఎస్ ఎస్ ఇంకా దావోస్లో దావోస్కి వెళ్ళారు మన సీఎం గారు, మంచి ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చారు, forty thousand.
మళ్ళీ ఒకసారి మనం yeah forty thousand crores.
So that is a wonderful thing, double of what previous government gave. And again అక్కడ చూస్తే ప్రీవియస్ గవర్నమెంట్ అది ఇనిషియేట్ చేసింది, now they have to continue. So నేనేమంటానంటే the governments they come, they perform. ఒక స్టెప్ వాళ్ళు ఎక్కుతారు, వేరే స్టెప్ వేరే గవర్నమెంట్ ఎక్కుతుంది.
Yeah,
So it is not one man show.
development ఆగకూడదు, ఎక్కడ development stop కాకూడదు, కంటిన్యూస్ ప్రాసెస్.
Yes, continue అవ్వాలి. ఇంకొకటి ఏ గవర్నమెంట్ ఉన్నాను that criticism ఉంటుంది, అది ఉండకూడదు. You are on the chair, personal పోవద్దు.
అంటే పర్సనల్గా పోవద్దు, Personal attack means.
Yes, and again ఒక్కొక్క వర్డ్ మనం మాట్లాడినప్పుడు తూచి కాచి అంటారు కదా, అలాగ ఉండాలి. Just whether we're in ruling or opposition, just for name of talking we should not talk.
Yeah
Yeah, foreign కంట్రీస్లో ఎలాగవుతుంది, they do their research, ఒక్కొక్క మాట ఒక్కొక్క వర్డ్ వాళ్ళు చేస్తారు. సో ఆ ప్రొఫెషనలిజం వస్తే it is going to be a big show.
yeah
So far so good, Congress is doing good.
yeah చూద్దాం మేడం, మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
Wishing them all the best. Thank you so much.
Thank you very much.
Thank you.